యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు 10 మంది చొప్పున షేర్ చేయండి. అనేక మంది దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పుడు అనేక మంది వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. చాలా మంది అద్భుతమైన సాక్ష్యాలు ఇస్తున్నారు. మీరు అడుగు పెట్టండి, అనుకోలేని కార్యం దేవుని పట్ల చేస్తాడు. నువ్వు ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి మాట వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 18వ వచనం. నీ దేవుడే నీకు సహాయము చేయును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట మీ అందరితో మాట్లాడుతున్నాడు. చాలా మంది ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకున్నారు. టెన్షన్, ఆందోళన, ఒత్తిడి, నాకు సహాయం ఎలా దొరుకుతుంది, ఈ రోజు నా జీవితం ఏంటి, నా పిల్లలు ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని మీరు ఒకవేళ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారేమో, ప్రభు మీ కొరకు ఈ మాట పంపిస్తున్నాడు. నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు. నువ్వు నమ్ముతున్న దేవుడు గొప్ప దేవుడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. నీ బంధువులు విడిచిపెడతారు, నీ స్నేహితులు విడిచిపెడతారు, నీ ముఖ్య స్నేహితులు, నీతో ఉన్నవారు నిన్ను విడిచిపెడతారు. కానీ యేసు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఆయనే నీకు సహాయం చేయబోతున్నాడు. ఇల్లు కడుతున్న మధ్యలో ఆగిపోయిందా? వివాహం వచ్చింది మధ్యలో ఆగిపోయిందా? గర్భఫలం లేక బాధపడుతున్నారా? చాలా మంది సహాయం చేస్తామని చెప్పి ఒకవేళ సహాయం చేయకుండా మధ్యలో వెళ్ళిపోయారు. భయపడొద్దు, వాటన్నిటిని విడిచిపెట్టు, యేసు వైపు చూడు. ఈ మాట నీ కొరకే. నీ దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు. హల్లెలూయా. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. దేవుని బిడ్డ, ఈ మాట నీ కొరకే. దూరంలో ఉన్నా, కష్టంలో ఉన్నా, భర్త మారు మనసు లేదు, పిల్లలు నీ మాట వినట్లేదు, నిందలు, అవమానాలు, ఆటుపోట్లు, బ్రతకడమే కష్టంగా ఉంది, ఉద్యోగం లేదు, చేతులు డబ్బులు లేవు, ఎలాగని భయపడుతున్నా. భయపడద్దు. దేవుడు తన సహాయాన్ని పంపించబోతున్నాడు. నీవు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆధారపడ్డ దేవుడు నీకు సహాయం పంపించబోతున్నాడు. నలు దిశల నుంచి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. మీతోనే ప్రభు చెప్తున్నాడు, నువ్వు దీవించబడబోతున్నావు, నీ పిల్లలు దీవించబడబోతున్నారు, నీ కుటుంబం దీవించబడబోతున్నావు. అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ జీవితాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది వాగ్దానం విన్నారు, నీ దేవుడు నీకు సహాయం చేయనన్నావు. మనుషుల సహాయం వ్యర్థం ప్రభువా, ఎవరు కూడా సహాయం చేయరు. నీవు మాకు సహాయం చేస్తావని ఈ రోజు నీ వాగ్దానంలో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల విషయాల్లో ఎంతమంది ఎదురు చూస్తున్నారు. దేవుడు నీకు ఏ సహాయం కావాలో ఆ సహాయము పంపించును గాక. ప్రతి ఒక్కరిని దీవించండి. అలాగే ప్రభు, ఎంతమంది తిరిగి మరలా స్కూల్కి, కాలేజెస్కి వెళ్తున్నారు ప్రభు, వారందరినీ మీరు దీవించండి. ప్రతి విద్యార్థిని మీరు ఆశీర్వదించండి. I bless all the students in the name of Jesus. ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. మీరు తోడుకుని గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా! నీ దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు. భయపడద్దు. ఎక్కడికి వెళ్తున్నావు? ఏ పని మీద వెళ్తున్నావు? ముందుకు వెళ్ళండి. అన్ని కోణాల్లో దేవుడు ఈ రోజు నీకు సహాయం చేయను గాక. God bless you.